చితాయాశ్చ
చితాయాశ్చ
బిందుమేకం వశిష్యతే.
బిందుమేకం వశిష్యతే.
చితా దహతి నిర్జీవం.
చితా దహతి నిర్జీవం.
చింతా దహతి జీవితం.
చింతా దహతి.
చింతాయాశ్చ చితాయాశ్చ.
చింతాయాశ్చ చితాయాశ్చ.
బిందుమేకం వశిష్యతే.
బిందుమేకం వశిష్యతే.
చితా దహతి నిర్జీవం.
చితా దహతి నిర్జీవం.
చింతా దహతి జీవితం.
చింతా దహతి జీవితం.
చింత చిత ఈ రెంటికి సున్నానే తేడా. ఈ చితానుమో చచ్చిన వాళ్ళని తగలబెట్టుద్దంట, ఈ సున్నా పెడితే బతికున్న వాళ్ళనే తగలబెట్టుద్దంట. రెంటికి తేడా అది. ఎందుకండి మరి బతికున్న వాళ్ళు తగలబడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, బతికున్నవాడికి మూడు కాన్షియస్లు ఉంటాయి. చెప్పండి, conscious, sub conscious, unconscious.
Unconscious.
చచ్చినోడికి ఏమీ ఉండదు, కానీ బతికున్నోడికి conscious, sub conscious, unconscious. Unconscious పక్కన పెట్టండి, మనం నిద్రపోతున్నప్పుడు అన్కాన్షియస్, ఆపరేషన్ చేసేప్పుడు అన్కాన్షియస్, దాని వదిలేయండి. రెండోది కాన్షియస్. ఈ కాన్షియస్లో నువ్వు చేసేవన్నీ సబ్ కాన్షియస్లో ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటాయి. ఈ కాన్షియస్లో నువ్వు మేలుకొని ఉన్నప్పుడు ఏం చేస్తున్నావో అవన్నీ సబ్ కాన్షియస్లోకి వెళ్ళి ముద్రలుగా పడిపోతాయి. నీ ముద్రలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి నువ్వు రాలేవంతే, జీవించలేవంతే. ఇప్పుడు ఒక నేరస్తుడిని మార్చడం ఎవరి వల్ల కాదు. ఒక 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 స్థితికి బతకడానికి అలవాటు పడ్డ వ్యక్తి అదే విధంగా బతికే ఉంటాడు, బతుకుతూనే ఉంటాడు. దాన్ని ఆనందం అంటాడు. దాన్ని గొంగళి పురుగు గొంగళిలో ఎంట్రుకలు ఏమి వెతకదు, అది ఆనందంగా ఉంటుంది. అలాగే నులి పురుగు మలంలో ఉన్నందుకు అదేం దుఃఖపడదు, అది ఆనందంగా ఉంటుంది. మలంలో తీసామనుకో అది గోల గోల చేస్తుంది, అన్నంలో పెడితే ఏడుస్తుంది. ఆ నులి పురుగుని తీసుకెళ్ళి మళ్ళీ మలంలో వేయి, అబ్బా ఉన్నావు దేవుడు, నువ్వు ఉన్నావు దేవుడు అంటది. ఎందుకని? దానికి అది రుచిగా ఉంది కాబట్టి. దాని సబ్ కాన్షియస్లో అవి ఫిక్స్ అయినాయి. మీకు ఎందుకు నేను చెప్తున్నా అంటే, సబ్ కాన్షియస్లో మీరు రాంగ్ని ఫిక్స్ చేసుకుంటే అది ఎందుకు ఫిక్స్ అయింది? మీ కాన్షియస్లో మీ చుట్టూ ఉన్న వాళ్ళు రాంగ్స్ చేశారు, అవే మీ మెదడులో ఫిక్స్ అయినాయి. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కరెక్ట్గా ఉండాలి అంటే నువ్వు సరి చేయటం వ్యవసాయాన్ని నువ్వే ప్రారంభించాలి. ఇప్పుడు ఇల్లు చిమ్ముకోవడం ఎవరో వచ్చి చిమ్మితే తప్ప నాకు కుదరదండి అంటే కాదు, నువ్వు ఒక్కడే ఉన్నావు, నువ్వు చిమ్ముకుంటూ ఉండాలి. ఇప్పుడు సునీత విలియమ్స్ చేస్తున్న పని అదే, ఆమె పైన ఒక్కతే ఉంది, ఆమె ఒక్కతే రిపేర్ చేసుకుంటుంది, ఎవరో వచ్చి రిపేర్ చేస్తే నేను బతుకుతానంటదా? సో ఇప్పుడు సబ్ కాన్షియస్లో ముద్రలు ఆల్రెడీ చెడు పడిపోయింది మన కొద్ది గొప్ప తెలుసో తెలియకో. ఇప్పుడు రెండు పనులు ఉంటాయి మన మీద. ఒకటి సబ్ కాన్షియస్లో పూర్వం పడ్డ ముద్రలనేమో మనం వాడకూడదు, చెడు పడుతుంటుంది మనకు తెలిసిపోయి చెడు, కానీ దాన్ని వాడకూడదు. కానీ ఇప్పుడు కాన్షియస్లో తప్పు చేయకూడదు. కాన్షియస్లో తప్పు చేయకుండా అంటే నీకు లక్ష్యం ఉండాలి.
లక్ష్యం ఉన్నవాడికి మాత్రమే తప్పు చేయకుంటాడు. లక్ష్యం లేకుండా జీవించే వాళ్ళంతా నీడ్స్ కోసం జీవిస్తుంటారు. అంటే మళ్ళీ మళ్ళీ నువ్వే దేనికి బతుకుతున్నావా అంటే ఏం చెప్పలేడు వాడు. ఏం లేదు, ఖాళీగా ఉండటం ఎందుకండి, ఏదో ఒకటి సంపాదించాలి, ఏదో ఒకటి చేయాలని అంటారు. నీకు లక్ష్యం ఏముంది? ఇప్పుడు నాకు నన్ను కదిలించారు, నీకు లక్ష్యం ఏంటి అని అడిగారు అనుకోండి, యోగా ఉదయం పూట 5 to 7 yoga చేయడం నా లక్ష్యం అని నేను చెప్పడానికి నాకు లక్ష్యం ఉంది. మీకు లక్ష్యం ఏముంది? నేను చెప్పిందే క్యాసెట్ చెప్పడం కాదు. 90 లక్ష్యాలు అందరూ అది ఎవడి తిప్పలు ఆడి పడాలి, కదలకపోతే కర్మ అంటారు, దాన్ని కర్మ అంటారు. లక్ష్యము భగవంతుడికి వస్తుంది. ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు? ఎంటెక్. ఎంటెక్ చదివాక ఏం చేయాలనుకుంటున్నావు? జాబే. ఏం జాబ్ చేయాలనుకుంటున్నావు? సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్లోనే ఏం చేయాలనుకుంటున్నావు? డెవలపింగ్. డెవలపింగ్లో ఎన్నో బలహీనతలు ఉంటాయని నీకు తెలుసు కదా. డెవలపింగ్లో ఆ బలహీనతలు నేను వాడను అనే లక్ష్యం నీకుంటే అప్పుడు నీకు లక్ష్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె చెప్పిన డిపార్ట్మెంట్ నాకు అర్థం కాదు కాబట్టి, నాకు తెలియదు కాబట్టి చెబుతున్నాను. ఓ డాక్టర్ చదువుతున్నాడు, నువ్వే డాక్టర్ చదువుతున్నావు అనుకో, సహజంగా అంటారు డాక్టర్ చదవటం అండి లక్ష్యం, చదువుతున్నానని అంటారు. అది లక్ష్యం అనరు, అది నీడ్ అంటారు. డాక్టర్ చదవడం అనేది ప్రతి మనిషి ఏదో ఒకటి చదవాలి కాబట్టి చదువుతాడు అంతే. నువ్వు డాక్టర్ అయ్యాక పేద ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను అని నువ్వు చెప్పావే, అది నీ లక్ష్యం, అది దేవుడు వైపు తిప్పే. అలా మీరు ఏముంది లక్ష్యం? లేదంటే మేము డబ్బు సంపాదిస్తున్నాం, డబ్బు సంపాదించి డబ్బు ఏం చేయాలనుకుంటున్నాం? పునీత్ రాజ్ కుమార్ లాగా 100 ఆశ్రమాలు పెట్టి అందరికీ డబ్బులు ఇద్దాం అనుకుంటున్నారా? ఎవరికైనా ఉందా కోరిక? ఏమీ లేకుండా మరి ఎందుకు సంపాదిస్తున్నారు? పని లేక డబ్బులు ఎందుకు సంపాదించడం? గడిది గుడ్డు, ఎనర్జీ వేస్ట్ కదా. నీ జ్ఞానాన్ని ఎప్పుడైతే వాడవో అది నీకే భస్మాసుర హస్తంగా ఉపయోగం, నీ మీద చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ సత్సంగంలో తెలుసుకుంది ఏంటంటే లక్ష్యం ఉండాలి. లక్ష్యం, ఆ లక్ష్యం నీ సమాజం కోసమై ఉండాలి కానీ నీ స్వార్థం కోసం లక్ష్యం లక్ష్యం కానే కాదు. ఆ లక్ష్యం ఉన్నవాడికి చింతే ఉండదు. ఇంతకీ ఎక్కడొచ్చాం? శంకరాచార్యుల వారి దగ్గర ఎందుకు వచ్చింది ఇదంతా అంటే చింతలు పెరిగిపోయి తెగ పెరిగిపోయినట్టు చింతలు అందరికీ. ఎందుకని? వీడు డబ్బు సంపాదిస్తాడు కోసం ఏదో ఒక వంకర పని చేస్తాడు, ఇక దాన్ని పీక్కొని పీక్కొని వెంట్రుకలు పీక్కొని జుట్టు పీక్కొని జుట్టు పీక్కొని అక్కడే చచ్చి ఊరుకుంటాడు. ప్రతి మనిషి అదే, అక్కడే చావటం అంతే. వాడికి ఇంకేం ఉండదు. వాడి చుట్టూ అది కర్మగా మారుద్ది. వాడికి కర్మగా మారి వాడు ఇప్పుడు దేవుడు పంపిన కార్యం వేరు. మనం దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాం? దేవుడు మీరు భాగవతంలో వస్తుంది, రకరకాల జీవరాశి తర్వాత చిట్ట చివరిగా మానవుడిగా పుట్టించాడు. ఎందుకు? నన్ను గుర్తుపడటం కోసం నేను మానవ జన్మ ఇచ్చాను వీళ్ళకి. దేవుణ్ణి గుర్తుపడతాం అంటే ఏంటి చెప్పండి? సత్యాన్ని గుర్తుపట్టాలి, జ్ఞానాన్ని గుర్తుపట్టాలి, ప్రకృతిని గుర్తుపట్టాలి, అప్పుడు బ్రహ్మ గుర్తుపట్టినట్టు. చెప్పండి, సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ.
జ్ఞానం, అనంతం, బ్రహ్మ.
కాబట్టి నువ్వు సత్యాన్ని గుర్తుపట్టకుండా ఈ డబ్బులు గుర్తు, జంతువులు ఏ పని చేస్తున్నాయి ఆ పని కోసమే నువ్వు బతుకుతున్నావు. అప్పుడు దేవుడు పంపిన కార్యం నెరవేర్చలేదు, నెరవేర్చకుండా ఇట్లాగే చచ్చిపోతున్నావు. మళ్ళీ ఇది కర్మగా మారి మళ్ళీ నెరవేర్చలేక మళ్ళీ పుడతావు, మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటావు, పుడుతూనే ఉంటావు, పుడుతూనే ఉంటావు. నువ్వు తప్పులు చేసే కొందికి మానవ జన్మ నుంచి కుక్క జన్మ, కుక్క జన్మ నుంచి నక్క జన్మ, నక్క జన్మ నుంచి పంది జన్మ, పంది జన్మ నుంచి నురుపు జన్మ, నురుపు ఇట్లా జన్మ దిగుడు వెళ్ళిపోతూ ఉంటాయి.
దిగుబడిపోతూ ఉంటావు, మళ్ళీ మళ్ళీ పుడుతుంటావు, మళ్ళీ మళ్ళీ పుడుతుంటావు. ఒకనాటికి అమీబాలాగా పుడతాం. అమీబాకి అసలు ఏం తెలుస్తావు, దానికి రూపమే లేదు, వెన్నుపోసే లేదు. అది అమీబాగా పుట్టి దానికి ఏం తెలియకుండా కర్మ అనుభవిస్తుంది. అనుభవించిన తర్వాత మళ్ళీ జీరో అవుద్ది. జీరో అయిన తర్వాత మళ్ళీ మనిషిగా పుట్టిస్తాడు. నీ కర్మ మొత్తం.